రైట్, ఇక మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా మైలవరం రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఎవరు ఎటువైపు ఉంటారో, ఎవరి పంచన చేరుతారో, ఎవరిని పొగుడుతారో, ఎవరిని తెగుడుతారో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వచ్చాక తెలుగుదేశం పార్టీ నాయకుల కదలికలు ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇక మైలవరం టీడీపీ టికెట్ కోసం నిన్నటి వరకు తిట్టుకున్న మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, పార్టీ నేత బొమ్మసాని సుబ్బారావులు ఇప్పుడు అన్నీ మర్చిపోయి చేతులు కలిపేశారు. మనం మనం బరం పరం అంటూ యువల గీతం పాడుతున్నారు. చంద్రబాబు, లోకేష్ పేర్లను అడ్డం పెట్టుకుని వసంతపై ఉన్న వ్యతిరేకతను బహిరంగంగా వ్యక్తం చేయకపోయినా పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నారు. వసంత రాక దేవినేనికి బొమ్మసానికి అస్సలు ఇష్టం లేదు. చంద్రబాబు చెప్పారని పైకి నవ్వుతూ వెనుక నొచ్చుకుంటూ జనాల్లోకి వస్తున్నారు నేతలు. వేరువేరుగా ఉంటే వసంతకే లాభమని భావించారో ఏమో బొమ్మసాని దేవినేని కలిసిపోయారు. ఇక త్వరలో నిర్వహించే శంఖారావాన్ని సక్సెస్ చేస్తామని చంద్రబాబు చేపట్టే ప్రజాగళం యాత్రతో వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడుతామని ఇద్దరు టీడీపీ నేతలు గట్టి సౌండింగ్ ఇచ్చారు.
శంఖారావం గురించి ప్రతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి ఇన్ని వేల మంది కార్యకర్తల్ని, నాయకుల్ని రేపు జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా సైనికుల్లాగా తీర్చిదిద్ది ముందు రథం గర్భంలో దింపడానికి శంఖారావం సభను పెడతా ఉన్నాను. కేఎన్ఎన్ఆర్ఎం కాలనీలో మన సర్పంచ్గా పనిచేసిన bommasani subbarao గారు, నేను కలిసి 2 రోజుల్లో కార్యాచరణ తీసుకెళ్లి ప్రతి బూత్కి, ప్రతి ఇంటికి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం, లోకేష్ బాబు శంఖారావాన్ని ప్రజల్లో తీసుకెళ్లి ప్రతి ఒక్క ఓటర్ని బూత్ దగ్గర తీసుకురావడానికి.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పెద్దల దగ్గర నుంచి కార్యకర్తల వరకు ఈ 4 సంవత్సరాల 11 నెలల్లో దాదాపు అవ్వాల్సింది పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో భాగంగా మేమంతా కూడాను ఎన్నో సందర్భాల్లో వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు వ్యతిరేకంగా చేయడం జరిగింది. దానిలో భాగంగా చంద్రబాబు గారు ఆయన పోరాటం ఆయన చేస్తా, లోకేష్ బాబు పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో యువతకి ఒక స్ఫూర్తి కలిగించి శంఖారావం పేరుతో లోకేష్ బాబు రా కదలి రా అనే కార్యక్రమాన్ని చేపట్టి చంద్రబాబు గారు రాష్ట్రం మొత్తం పవన్ కళ్యాణ్.
ఇక కృష్ణా జిల్లా మైలవరం రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. అంటి ముట్టనట్టుగా వ్యవహరించే మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అలాగే బొమ్మసాని సుబ్బారావులు ఒకటైపోయారు. ఇక కృష్ణా జిల్లా మైలవరం రాజకీయ వ్యవహారాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్.
Pavan, ప్రస్తుతం మైలవరం కేంద్రంగా ఇటీవల కాలంలో రాజకీయం రసవత్తరంగా మారింది. అధికార వైసీపీ అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి నేతలు పోటాపోటీగా టికెట్ల కోసం ప్రయత్నించడం, సిట్టింగ్ గా ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే వసంత టీడీపీలో జాయిన్ అవ్వడం, ఆయనకి సీటు ఇస్తారన్నటువంటి ఒక ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో గతంలో సిట్టింగ్ గా వ్యవహరించినటువంటి టీడీపీ మాజీ మంత్రి devineni uma maheswara rao, అదేవిధంగా bommasani subbarao కూడా ఈ సీటు కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. చివరికి వసంత రాకతో సీటు వసంతకి కేటాయిస్తారన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో పార్టీ అధిష్టానం సూచన మేరకు గెలుపుని ముందు ప్రామాణికంగా తీసుకోవాలి, పార్టీని అధికారంలోకి తీసుకురావడం ముందు ప్రధానమైనటువంటి అజెండాగా ముందుకు సాగాలన్నటువంటి ఒక ప్రయత్నం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించినటువంటి అంశం పైన ఇరువురు పార్టీకి సంబంధించి ఇరు పార్టీకి సంబంధించి పోటాపోటీగా మారింది. అయితే టీడీపీ మాత్రం devineni uma, అదేవిధంగా bommasani subbarao కూడా సీటు కోసం ప్రయత్నించారు. చివరికి అధిష్టానం జోక్యం చేసుకుని నాయకులతో మాట్లాడి సంప్రదింపులు చేసి ముందు వసంతకి సహకరించాలన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యంలోనే ఇరువురు నాయకులు పార్టీ గెలుపు కోసం పనిచేస్తామని చెప్పి స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. Pavan.
Right, thank you Harish.